Hi viewers, welcome to Telugu Wallet. తనని బలవంతం చేశాడంటూ ఓ లేడీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై పెట్టిన కేసు ఇప్పుడు జానీ మాస్టర్ పై జనసేన చీఫ్ pawan kalyan యాక్షన్ తీసుకునేలా చేస్తుంది. 21 ఏళ్ల లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు హైదరాబాద్ లోని రాయదుర్గం పోలీసులు ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద కేసు నమోదు చేశారు. గతంలోనూ జానీ మాస్టర్ పై చాలా ఆరోపణలున్నాయి. 2024 ఎన్నికల సమయంలో pawan kalyan janasena పార్టీలో చేరిన జానీ మాస్టర్ ఆ తర్వాత పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నాడు. రీసెంట్ గా వరద ప్రభావిత ప్రాంతాల్లోనూ జానీ పర్యటించారు. జనసేన తరపున మాట్లాడే జానీపై లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే దీంతో జనసేనాని అంటే pawan kalyan గారు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారా అని ఈ రోజు ఉదయం నుంచి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. జానీ మాస్టర్ పై యువతి ఫిర్యాదు మేరకు కేసు నమోదు కావడంతో జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం pawan kalyan జానీని జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలి, ఇకపై జనసేన పార్టీకి జానీకి ఎలాంటి సంబంధం ఉండబోదని జనసేన నుంచి ప్రెస్ నోట్ ను కూడా విడుదల చేశారు. జానీ మాస్టర్ పై జనసేన పార్టీ ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవడం పట్ల పలువురు pawan kalyan కూడా అభినందిస్తున్నారు. ఏది ఏమైనా ఎందులో ఎంతవరకు నిజం ఉంది అని తెలియాల్సి ఉంది కాబట్టి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.